हमें Andhra pradesh के तेज विकास के लिए नए इंडस्ट्रियल कॉरिडोर्स और हब बनाने होंगे। इसके लिए सरकार अरवकल और कोप्पर्ती को Andhra pradesh की नई इंडस्ट्री इंडस्ट्रियल आइडेंटिटी के रूप में डेवलप कर रही है। अरवकल और कोप्पर्ती में निवेश बढ़ने से रोजगार के नए अवसर भी लगातार बढ़ रहे हैं।
మిత్రులారా, Andhra pradesh వేగవంతమైన అభివృద్ధి కోసం మనం కొత్త పారిశ్రామిక కారిడార్లను మరియు కేంద్రాలని సృష్టించుకోవాలి. ఈ లక్ష్యంతో Andhra pradesh ప్రభుత్వం ఓర్వకల్ మరియు కొప్పర్తి ఈ రెండు కొత్త పారిశ్రామిక కారిడార్ కారిడార్స్ను కూడా గుర్తించి అభివృద్ధి చేస్తుంది. ఓర్వకల్లో మరియు కొప్పర్తిలో పెరుగుతున్న పెట్టుబడులతో ఉపాధి అవకాశాలు కూడా క్రమంగా పెరుగుతున్నాయి.